KCR ఓ పెద్ద అబద్ధాల కోరని, ధనిక రాష్ట్రమైన తెలంగాణ కేవలం కేసీఆర్ వల్లనే అప్పుల రాష్ట్రంగా మారిందని గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అన్నారు. ప్రతి వ్యక్తి నెత్తి మీద అప్పు పెట్టిన ఘనత బీఆర్ఎస్దే అన్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని రామచంద్రాపురం, భారతీనగర్ డివిజన్లలో మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా భారీ రోడ్ షోలో ముఖ్య అతిథిగా గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ హాజరై మాట్లాడారు. దేశానికి రాహుల్ గాంధీ లాంటి పప్పు కావాలా, దేశద్రోహులను తరిమివేసే మోడీ వంటి వీరుడు దేశానికి ప్రధాని కావాలో తేల్చుకోవాల్సిన సమయం వచ్చిందన్నారు. మొన్నటి వరకు ఎంఐఎంకు కేసీఆర్ నాన్న, ప్రస్తుతం రేవంత్ రెడ్డి ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ అవకాశవాది అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి నలభై సీట్లు కూడా రావన్నారు. నూట ఇరవై ఐదు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేసిందన్నారు. రేవంత్ రెడ్డి మాటలన్నీ మోసపూరితమైనవన్నారు. మహిళలకు మహాలక్ష్మి పింఛన్లు ఇస్తామన్న రేవంత్ రెడ్డి ఇప్పటికీ ఇవ్వలేదన్నారు.
చనిపోయిన పార్టీ. KCR నంబర్ వన్ झूठा ఆద్మీ, అబద్ధంలో నంబర్ వన్ అంటే దానికైనా ఎక్కువ నంబర్ వన్ రేవంత్ రెడ్డి స్టార్ట్ చేసిండు. ఒక్క మాట పైన నిలబడలే. ఆరు గ్యారంటీలు చెప్పిండు, ఎన్ని గ్యారంటీలు అయినా పూర్తి చేసిండు ఆయనకి అర్థమైతలేదు. ఏదో ఫ్లోలో చెప్పేసిండు. ఇప్పుడు ఎలక్షన్ తర్వాత తెలంగాణ ప్రజలు ఆయనకి తరిమి తరిమి కొడతారు. ఆ విధంగా అయితే ఒక మూమెంట్ అయితే వచ్చింది. నిన్న ఒక డిబేట్ చూసిన నేను. ఆ డిబేట్ లో కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు మాకు అవకాశం ఇవ్వాలి, బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు మాకు అవకాశం ఇవ్వాలి. తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ వాళ్ళకి అవకాశం ఇచ్చినారు, ఏం పీకినారు భయ్? అరే బంగారు తెలంగాణ చేస్తామని తెలంగాణ ప్రజలకి మోసం చేసినారు కదా. బంగారు తెలంగాణ కాదు, అప్పుల తెలంగాణ చేసినారు మీరు. ఇవాళ తెలంగాణలో ఎవరు మంచుకున్నారు చెప్పండి? కేసీఆర్ వల్లనే ఇవాళ మన తెలంగాణ అప్పుల తెలంగాణ ఉంది, అయిపోయింది. ఇవాళ ప్రతి ఒక్క వ్యక్తి పైన అప్పు ఉంది, పుట్టపోయే బిడ్డ పైన అప్పు ఉంది, చనిపోయే ఒక వ్యక్తి పైన అప్పు ఉంది, చనిపోతే కూడా పాపం ఆయన పైన అప్పు ఉంది. ఆ విధంగా కేసీఆర్ గారు అప్పుల తెలంగాణ చేసిండు. కేసీఆర్ గారికి తెలంగాణ ప్రజలు పంపించేసినారు. ఈ జూటా మాట చెప్పి రేవంత్ వచ్చిండు, చాలా పెద్ద పెద్ద గ్యారంటీలు తీసుకొని వచ్చిండు. అరే గ్యారంటీలు అయితే తీసుకొని వచ్చిండు, డబ్బులు కూడా తీసుకొని వస్తారేమో అని అనుకున్నారు తెలంగాణ ప్రజలు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఇటలీ నుంచి డబ్బులు పంపిస్తారేమో అని అనుకున్నారు. కానీ ఈయన గెలిచిన తర్వాత నా దగ్గర బాగా డబ్బులు ఉన్నాయి, గవర్నమెంట్ దగ్గర బాగా డబ్బులు ఉండొచ్చు. గెలిచిన తర్వాత చూస్తే జీరో అకౌంట్.